తెలంగాణ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి కన్నుమూశారు. హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. గత కొంతకాలంగా జిట్టా బాలకృష్ణారెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అశోక్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. అశోక్, బాలకృష్ణారెడ్డికి అసలు ఏం జరిగింది? ఆయన తీవ్ర అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఈరోజు మృతి చెందినట్టుగా తెలుస్తోంది.
షీలా, జిట్టా బాలకృష్ణారెడ్డి భువనగిరి ప్రాంతం నుంచి సుపరిచితమైనటువంటి వ్యక్తి. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేశారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఏదైతే గత నెల రోజులుగా బ్రెయిన్ సంబంధిత వ్యాధితో ఆయన హైదరాబాద్ లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ చికిత్సకు పూర్తిగా శరీరం సహకరించకపోవడంతో ఇవాళ ఆయన మృతి చెందారు గంట క్రితం. సో ఆ మృతదేహాన్ని ఆయన కుటుంబ సభ్యులు భువనగిరి తీసుకొస్తున్నారు. భువనగిరి పట్టణ సమీపంలో ఉన్నటువంటి ఆయన ఫామ్ హౌస్ లో సాయంత్రం నాలుగు గంటలకు అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా జిట్టా బాలకృష్ణారెడ్డి తెలంగాణ ఉద్యమంతో పాటు అటు బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, బీజేపీలో కావచ్చు పనిచేసినటువంటి వ్యక్తి. రెండు సార్లు భువనగిరి నుంచి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. సో ఆయన మరణంతో ఆయన అభిమానులు కావచ్చు, ఆయన సంబంధించిన కార్యకర్తలు కూడా శోక సముద్రంలో మునిగిపోయారు. ఏదేమైనప్పటికీ కూడా జిట్టా బాలకృష్ణారెడ్డి మరణం అనేది భువనగిరి ప్రాంతానికి అయితే తీరని లోటుగా చెప్పుకోవచ్చు. షీలా,
బీఆర్ఎస్ నేతలతో ఆయనకున్న అనుబంధాన్ని గురించి ఏం చెప్తున్నారు బీఆర్ఎస్ నేతలు?
మనం చూస్తున్నాం ఏదైతే తెలంగాణ ఉద్యమం కీలకంగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఆయన ఈ ప్రాంతంలో ప్రధానంగా ఆ ఏదైతే భువనగిరి ప్రాంతంలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో భువనగిరి నియోజకవర్గంలో ప్రధానంగా ఆ వాటర్ ఫిల్టర్ల ఏర్పాటు కావచ్చు, యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడిగా ఆ క్రీడలు కావచ్చు, సాంస్కృతిక పరంగా ఆ ఇటు భువనగిరితో పాటు ఢిల్లీ వరకు కూడా అటు సుష్మా స్వరాజ్ కావచ్చు, అద్వానీ కావచ్చు, వాళ్ళతో కూడా ఢిల్లీలో కూడా కార్యక్రమాలు నిర్వహించినటువంటి నాయకుడిగా జిట్టా బాలకృష్ణారెడ్డికి పేరుంది. సో ఏది ఏమైనప్పుడు కూడా తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ప్రధానంగా చూసినట్టే సంస్కృతి కావచ్చు, కళ కళలకు సంబంధించినటువంటి విషయంలో జిట్టా బాలకృష్ణారెడ్డి తన వంతుగా ఆ ప్రయత్నం చేసేవారు. సో ఆయన మరణం అనేది భువనగిరి ప్రాంతానికి అయితే తీవ్ర లోటుగా చెప్పుకోవచ్చు. షీలా,
ఆయన అంత్యక్రియలు ఎప్పుడు నిర్వహించనున్నారు? సందర్శనార్థం ఉంచే అవకాశం ఉందా? ఎక్కడ నిర్వహించే అవకాశం ఉంది?
యా, ప్రస్తుతం మరి కాసేపట్లోనే హైదరాబాద్ నుంచి భువనగిరి పట్టణ సమీపంలో ఉన్నటువంటి ఆ, ఏదైతే ఆ, ఆయన ఫామ్ హౌస్ కు మృతదేహాన్ని తీసుకొస్తారు. అంత్యక్రియలు నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు, అభిమానులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే అటు కాంగ్రెస్ పార్టీ నుంచి, అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా, బీజేపీ నుంచి కూడా పలు వర్గాలు సంతాపాన్ని ప్రకటించారు. ఆసుపత్రి కూడా పర్యవేక్షించాడు నేతలు. సో భువనగిరిలో జరిగేటువంటి అంత్యక్రియలకు కూడా పార్టీలకు అతీతంగా కూడా నేతలు వచ్చే అవకాశం ఉంది. సో దాని దగ్గరనే కూడా ఆ పోలీసులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇలా.
Right, thank you Ashok.